Everyone, welcome to my channel. THDC India Limited నుంచి అయితే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది ఒక mini Ratna government PSU. Recruitment for the post of engineer trainee. Disciplines వచ్చేసరికి civil, electrical, mechanical and electronics and instrumentation through GATE 2023 score. Vacancies చూసుకున్నట్టయితే సివిల్ వాళ్ళకి టోటల్ 40 ఉన్నాయి, electrical 25, mechanical 30, electronics and communication 5 ఉన్నాయి. ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే సివిల్ వాళ్ళకి ఫుల్ టైమ్ BE, BTech లేదా BSc engineering in relevant discipline from recognized university or institute recognized by appropriate statute, recognized authority నుంచి ఏదైతే కాలేజ్ ఉంటుందో కాలేజ్ నుంచి మినిమం ఫుల్ టైమ్ బీటెక్ కానీ బీఈ కానీ బీఎస్సీ కానీ ఉండాలి విత్ 60%. బ్రాంచ్ వచ్చేసరికి డిసిప్లిన్ వచ్చి civil engineering. Overall percentage of marks in 10th and 12th ఇది కూడా కన్సిడర్ చేస్తున్నారు. Should not be less than 65% in 12th and 10th examinations. Age limit వచ్చేసరికి ఫిబ్రవరి 28కి క్రూషియల్ డేట్ తీసుకుంటున్నారు. దానికి 30 ఇయర్స్ ఉండాలి ఆ డేట్ లోపు, ఆ డేట్కి 30 ఇయర్స్ లోపు, maximum limit 30. Next electrical engineer, దీన్ని కూడా సేమ్ బీఈ, బీటెక్, బీఎస్సీ ఉండాలి, 60% మినిమం ఉండాలి. బ్రాంచెస్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రికల్ పవర్ లేదా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదా power systems and high voltage లేదా పవర్ ఇంజనీరింగ్, ఈ డిసిప్లిన్స్ వల్ల అయితే ఎలిజిబులే ఆ పోస్ట్కి. 10th and 12thలో 65% కంటే బిలో ఉండొద్దు. ఏజ్ లిమిట్ మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి అప్పర్ లిమిట్ వచ్చేసరికి 30 ఇయర్స్. నెక్స్ట్ మెకానికల్, ఇక్కడ కూడా same BE, BTech, BSc. Disciplines allowed వచ్చేసరికి mechanical and automation engineering వీళ్ళైతే eligible. Should not be less than 65% in 10th and 12th standards. Age limit వచ్చేసి 30 ఇయర్స్. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా సేమ్, ఒకసారి చూసుకోండి. డిసిప్లిన్స్ అలౌడ్ వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ లేదా electronics instrumentation and control. 10th 12th 65% కంటే బిలో ఉండొద్దు, ఏజ్ లిమిట్ 30. ఇక్కడ నోట్లో చూసుకోండి, candidates with 59.99% in essential qualification ఏదైతే గ్రాడ్యుయేషన్ ఉందో బీఈ, బీటెక్ కానీ బీఎస్సీ కానీ, and 64.99% marks in overall percentage marks in 10th and 12th are not eligible and the same shall not be rounded off to 60% and 65% respectively. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే మనం డిసిప్లిన్ డెసిమల్ తర్వాత 99 ఉంటే రౌండ్ ఫిగర్ పెట్టేస్తామో అది అలా చేయకూడదు. అండ్ ఇలా ఉన్న పర్సంటేజ్ వాళ్ళు అయితే ఎలిజిబుల్ కాదని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
ఎక్కడైతే వేకెన్సీస్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీస్కి ఐడెంటిఫై ఉన్నాయో, రిజర్వ్డ్ అయి ఉన్నాయో వాళ్ళకి మాత్రం pass marks is required in essential qualification and overall percentage. వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకైతే essential qualification and overall pass percentage in 10th and 12thలో pass marks ఉంటే సరిపోతుంది. ఎక్కడైతే OBC, NCL, SC, ST, PWDs, ex service man, J&K domicile age relaxation will be considered. General rules ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇది చూసుకుంటే ప్యాకేజ్, ఈ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి 2023 గేట్ ఎవరైతే ఇచ్చారో civil, electrical, mechanical, electronics and instrumentation వాళ్ళ యొక్క 2023 గేట్ స్కోర్ ఆధారంగా వాళ్ళైతే అప్లై చేసుకోవాలి. దాన్ని బట్టి వాళ్ళు షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది ఇంటర్వ్యూకి. గేట్ పేపర్ ఏది ఇచ్చి ఉండాలంటే post as per THDCL advertisement, engineering training, civil, mechanical, electrical, electronics and instrumentation. Corresponding GATE paper వచ్చేసి civil, electrical, mechanical, instrumentation. Paper codes అడిగితే ఇవి. Normalise score of GATE 2023 will form the basis of short listing. ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ లోయెస్ట్ మార్క్స్ ఉంటారో వాళ్ళ యొక్క షార్ట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది according to GATE score. Selection process consist of marks obtained in the corresponding paper of GATE 2023, GD, group discussion and personal interview. Selection అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ గేట్ స్కోర్ ద్వారా షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది, దాని తర్వాత జీడీ ఉంటుంది, దాని తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ. వెయిటేజ్ ప్యాటర్న్ చూసుకుంటే గేట్ స్కోర్ వచ్చి 75% కన్సిడర్ చేసుకుంటున్నారు, group discussion 10%, personal interview 15% ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక పాయింట్, ఫోర్త్ పాయింట్లో ఒక పాయింట్ మెన్షన్ చేశారు కదా, అది ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒకవేళ గేట్ స్కోర్ టై అయితే ఆ క్యాండిడేట్స్ని ఎలా షార్ట్ లిస్ట్ చేస్తారు అనేది ఆ ఫోర్త్ పాయింట్ డీల్ చేస్తుంది. ఇక్కడ వీళ్ళు చెప్పడం ఏంటంటే ఒకవేళ గేట్ స్కోర్ టై అయితే దాని నెక్స్ట్ 12th marks ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ 12th marks కూడా టై అయితే అప్పుడు 10th మార్క్స్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. In case the marks obtained in class 10 is also same, then date of birth will be taken into consideration for preparation of merit. అప్పుడు ఎవరైతే ఎక్కువ ఏజ్ వాళ్ళు ఉంటారో 10th కూడా టై అయిందనుకో, అప్పుడు ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళనైతే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. అది ఇదే వచ్చేసరికి వెయిటేజ్ ప్యాటర్న్, ఎగ్జామ్ అయితే ఉండదు. Health standards, compensation package. Compensation package వచ్చేసరికి 50,000. Selected candidates will be placed at minimum basic pay of rupees 50,000 in the pay scale of 50,000 to 1,60,000.
E2 గ్రేడ్లో అయితే ప్లేస్ చేయడం జరుగుతుంది. వాళ్ళు సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత అసిస్టెంట్ మేనేజర్ ఇన్ E3 క్యాడర్లో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. 60,000 నుంచి 1,80,000 వరకు బేసిక్ అయితే ఉంటుంది. బిసైడ్ బేసిక్ ఇవన్నీ మనకు అన్ని పిఎస్యూలలో ఇచ్చేది అలవెన్సెస్ అయితే మంచిగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ డేట్స్, రిజిస్ట్రేషన్ ఫీజు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ మనం క్రూషియల్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 28 అండి. అదైతే ఆ డేట్, ఈ డేట్ ఏదైతే ఉందో ఫిబ్రవరి 28, దీన్ని కన్సిడర్ చేసుకొని అప్పర్ ఏజ్ లిమిట్స్ అన్నీ ఫైనలైజ్ అవుతాయి. నెక్స్ట్ మనం ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే how to apply, ఇవన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి పీడిఎఫ్లో చెక్ చేసుకోండి. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఓపెనింగ్ వచ్చేసరికి ఫిబ్రవరి 28, క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మార్చ్ 29 రోజు అయితే క్లోజ్ అవుతుంది. Applicants are advised to check the recruitment section of our website regularly for any updates. Candidates ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు ఒకసారి అయితే వెబ్సైట్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండాలి. అంటే ఎప్పుడు షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుందో, ఇంటర్వ్యూ డేట్స్, అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ ఫాలో అవ్వచ్చు. సో క్యాండిడేట్స్ ఎవరైతే 2023 గేట్ ఇచ్చారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.